V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
ఈ మధ్యకాలంలో నాగార్జున గారు ఒక మీటింగ్లో మాట్లాడుతూ ఆయన వెంకట గారితో సహా ఎవరిని అన్నాని పిలవరంట, ఒక్క హరికృష్ణ గారిని మాత్రమే అన్నాని పిలుస్తారంట.
అవును,
ఏంది వాళ్ళిద్దరి మధ్య అంత బాండింగ్ ఏంటి?
ఇద్దరు బాండింగ్ కాదండి అది. నాగార్జున గారు అంటే హరికృష్ణ గారికి నిజంగా ఎక్కడ లేని ప్రేమాభిమానం ఉండేది భయంకరంగా. నాకు అప్పుడప్పుడు ఫోన్ చేస్తే కూడా తమ్ముడు ఎలా ఉన్నాడు రా ఏంటి, క్యాజువల్గా ఉన్నప్పుడు ఆయన నాతో మాట్లాడుతూ ఉండేవాడు. అన్నయ్య బాగున్నా, తమ్ముడు బాగున్నాడా అయ్యింది అన్నాడు. అంటే అది తెలియని ఎఫెక్షన్ అండి వాళ్ళిద్దరిది. ఇప్పుడు ఎఫెక్షన్ ఎందుకు పుట్టుద్ది అనేది ఎవరు చెప్పలేడు నాన్న. ఫలానా చేస్తేనే ఎఫెక్షన్ ఉంటుంది, ఫలానా చేయకపోతే కోపం వస్తుంది అని చెప్పడానికి లేదు. ఎఫెక్షన్ అనేది ఎందుకు పుట్టుద్దో తెలియదు నాకు. అట్లాగే కదా మరి చిన్నప్పటి నుంచి ఆయనతో తిరిగాను, ఆయన అంటే ఇష్టం. ఆ ఇష్టం ఎందుకు ఏర్పడుద్ది అంటే చెప్పలేం, అది మనసులోంచి రావాలి.
ఒక మంచి మూమెంట్ ఏమైనా ఉందా వాళ్ళిద్దరి మధ్య? మర్చిపోను.
హరికృష్ణ కదా, రాత్రి నాకు హరికృష్ణ సీతారామరాజు చేసేవాడు అప్పుడు పదిన్నర పదకొండింటికి ఫోన్ చేసేవాడు. చంద్ర రేపు పొద్దున మన లొకేషన్లో మూడున్నరకు ఉంటున్నాం అనేవాడు. తెల్లారుజాము మూడున్నర.
మూడున్నరకి.
ఎక్కడది? శంషాబాద్ పాత గుడి ఒకటి ఉంది కదా, ఆ గుడి.
అవును.
సార్ తెల్లారుజాము మూడున్నర గారి ఏంటి సార్ అండి, వస్తున్నావా రావట్లేదా? వెళ్ళేవాడిని. ఆ చిన్న బడ్డీ కొట్టు ఉండే, టీ కొట్టు, అక్కడ కూర్చునేవాడు. ఆయన వచ్చేవాడు, నేను వచ్చేవాడు. అక్కడి నుంచి లొకేషన్కి వెళ్ళాను. ఇట్లా ఆ సాంగ్ చేస్తున్న, గుళ్ళో సాంగ్ చేస్తున్న అన్నాళ్ళు మూడున్నరకి మేము కలిసేవాళ్ళం. త్రీ థర్టీకి వెళ్ళి, ఆయన త్రీ థర్టీకి ఉండేవాడు, నేను త్రీ థర్టీకి ఉండేవాళ్ళం. అంటే పన్నెండు గంటలకి, ఒంటి గంట రెండింటికి బయలుదేరితే మూడున్నరకి అక్కడ ఉండేవాళ్ళం. మేము వెళ్ళి కూర్చుంటే అసలు ఇది ఎవరు వచ్చేవాడు కాదు, ఏది లైట్ మ్యాన్లు కానీ కెమెరాలు కానీ ఏవి వచ్చేవి కాదు. అలా దాని మూడున్నర కల్లా పిలిచి మరి ఒక్కోసారి ఆయనకి ఇష్టమైతే నువ్వు ఐదింటికల్లా హోటల్కి వచ్చేయలేనివాడు.
ఆయన వారి హోటల్ ఉండేది కదా.
రామ్ రామకృష్ణ స్టూడియోలో హోటల్ ఉండేది కదా, వెళ్ళేవాడిని. కావాలని ఏడిపించేవాడు అనమాట, అంతే.
దాని తర్వాత హరికృష్ణ గారితో ఇంకేమైనా సినిమాలు చేశారు సార్ మీరు?
చేయలేదు చేయలేదు.
చేయలేదు, అదొకటే లాస్ట్.
కాకపోతే బాగా కలిసేవాడు. మా మదర్ పోయినప్పుడు కూడా ఇంటికి వచ్చారు ఆయన.
ఓకే.
ఎప్పుడు ఆయన గుర్తొచ్చినా కూడా ఫోన్ చేసేవాడు, రమ్మనేవాడు. ఆ ఆ ప్రేమతోనే జూనియర్ అంటే ఎక్కువ ఇష్టం నాకు. జూనియర్ అంటే జూనియర్ అంటే బాగా కలుస్తాం.
ఎప్పుడన్నా కలిసారా చిన్నప్పుడు? హరికృష్ణ గారి దగ్గరికి వెళ్ళేటప్పుడు ఆ చిన్నప్పుడు ఎప్పుడన్నా చూసారా
చిన్నప్పుడు అంటే మన ఈ సినిమాకి వచ్చేవాడు మన అదే మన హరికృష్ణ మన సీతారామరాజుకి జూనియర్ వచ్చేవాడు, వచ్చి ఉండేవాడు, మాట్లాడుతూ ఉండేవాడు.
సీతారామరాజు? అవునా?
అట్లా అట్లా పరిచయం మళ్ళీ వాడు.
ఎలా ఉండేది అలాది?
ఏ ఇప్పుడు పెద్ద హీరో అంటే ఓకే కానీ అన్ని చేసేవాడు అనేవాడు.
పోతుంటే వాడు ఏమనుకుంటాడో పాపం ఇప్పుడు చూస్తే కానీ అమ్మ వాళ్ళ ఫ్యాన్స్ అందరు కలిసి ప్రేమతో అన్నా.
ప్రేమతోనే కదా మీరు అనేది.
అంత చాలా చిన్న కుర్రాడు, ఎంత పది పన్నెండేళ్ళ కుర్రాడు అప్పుడు ఉన్నప్పుడు పెట్టేవాడు.
హ్మ్.
తర్వాత అక్కడికి వెళ్ళేవాళ్ళం. నాని, ఇప్పుడు ఎమ్మెల్యే నాని ఉన్నాడు కదా, నాని బాగా హరికృష్ణారామటి ఉండేవాడు.
హ్మ్. అవును. హ్మ్.
వి Jr NTR వీళ్ళంతా వచ్చి బ్యాచ్ అనమాట. నానితో నానిని ఏడిపించటం. నాని కూడా పన్నెండేళ్ళ నుంచి తెలుసు, చిన్నపిల్లడు Jr NTR మా కళ్ళ ముందు.
హ్మ్.
కాకపోతే ఒక చెయ్యి కాలు సరిగ్గా ఉండేది కాదు.
ఒక దగ్గర ఉండే కాదు.
హోటల్ రూమ్లో పైన దూకటం చేయటం. అప్పుడే నన్ను పెట్టి సినిమా తీయన్నా అంకు మామ అనేవాడు.
మిమ్మల్ని?
నానే నన్ను నానే నానే తీస్తానే అనేవాడు.
కొడాలి నాని గారిని. ఆ!
ఆ చూస్తే పొట్టిగా ఎంత ఉండేవాడు. ఏం సినిమా ఇంక పెరగాలి, చాలా టైం ఉందిరా అనుకునేవాడు నేను.
<chuckles>
ఏదైనా మంచి మనుషులు అండి, అది రామారావు గారు కానీ, నాగేశ్వర గారి ఫ్యామిలీ కానీ, వాళ్ళు కానీ మంచి మనుషులు.
ఆహ్, మీకు నాగార్జున గారితో పాటు కాకుండా అంతకంటే ముందే మీరు నాగేశ్వరరావు గారితో కూడా చాలా సంవత్సరాలు ట్రావెల్ అయ్యారు. సో, ఆయన మైండ్ సెట్ ఎలా ఉండేది? ఒక తన దగ్గర పనిచేసే వారిని ట్రీట్ చేయడం కానీ, లేకుంటే ఒక మనుషుల్ని గౌరవించడం కానీ, అక్కినేని గారి ఆహ్, తీరు ఎలా ఉండేది?
అంటే నాగేశ్వర గారు పెద్ద నాకు తీరి అంటే అదొక లైఫ్ నాన్న. అది ఎట్లా అంటే గౌరవ మర్యాదలు ఎక్కువ ఇచ్చేవాళ్ళం. ఇప్పుడున్న ఇది కాదు కదా. అప్పుడు పెద్ద హీరో అయినా ఆయన దగ్గరికి వెళ్ళటం చేయటం అదంతా అది ఎలా చెప్పాలి అంటే ఒక డిగ్నిఫైడ్ తీరి అంతా డిగ్నిఫైడ్గా ఉండటం, ఆయన రావటం, ఆయన పని ఆయన చేసుకెళ్ళటం, అట్లా అట్లా ఉండేది.
హ్మ్.
అనవసరంగా అంటే ఇప్పుడున్నట్టు కాకుండా ఆయనకి ఇచ్చిన క్యారెక్టర్ ఏంటి అవేంటి అట్లా అంతే. అది
అంటే మీ జర్నీ మొత్తం ఆయన చూశారు. డే వన్ మీకు ఒక మాట చెప్పారు. మీ పీక్స్ కూడా ఆయన చూశారు. ఆయన దగ్గరే మీరు ఎదిగింది.
అవును.
సో, ఏ రోజన్నా పిలిచి ఏరా చంద్ర ఈ వయసులో వచ్చావు ఇక్కడికి.
అలా అంటే నేను పంచాక్షరి ప్రొడ్యూస్ చేసినప్పుడు
ఓకే.
ఆడియో ఫంక్షన్ పిలిచా. ఆయన అంత గొప్ప మనిషి అంటే సినిమా ఎన్ని రోజులు ఆడుద్దిరా అని అడిగాడు.
ఓకే.
సినిమాకి డబ్బులు వచ్చినాయా డబ్బులు పోయినాయా అని అనకుండా ఎన్ని రోజులు ఆడినా సినిమా కానుకుంటే ఒక యాభై రోజులు ఆడదు. చబాష్, ఫైనాన్స్ అంతా క్లియర్ చేసేసారు చేసేసారు. నేను ఆడియో ఫంక్షన్కి అంత ఎత్తులో పెట్టా రాలేను, కానీ నా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ నీకు ఉంటాయిరా, కష్టపడి పైకి వచ్చిన వాళ్ళంటే నాకు చాలా ఇష్టం రా అన్నాడు.
చాలు కదా ఒక మాట.
నా కళ్ళమ్మ నీళ్ళు తిరిగింది. అంటే చాలామంది ఈర్ష్య పడతారు కొంతమంది, మన దగ్గర టచ్, ఆయన దగ్గర ఏంటి అర్థం చూపిస్తే టచ్ అప్ బాయ్ని ఇలా పెరిగి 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 మనం ప్రొడ్యూసర్ అయ్యి, ఆయన చెప్పింది ఏంటంటే కష్టపడి పైకి వచ్చేవాళ్ళంటే చాలా ఇష్టం. దాని తర్వాత అనుకోకుండా మనం అఖిల్ బాబుకు మేకప్ వేయడానికి వెళ్ళా.
ఓకే.
మనం సినిమా మనం సినిమాకి వెళ్ళినప్పుడు ఈయన సెట్కి వచ్చారు.
హ్మ్.
అదే లాస్ట్. ఇంకా అలా వెళ్ళి ఎలా ఎలా ఉన్నావు, బాగానే ఉన్నాను. ఏమంటా బాబు దగ్గర నుంచి వెళ్ళిపోయావు, ఎందుకు మానేసావు అన్నాడు. మానేయటం కాదండి, చాలు అనుకుని రిటైర్డ్ అయిపోయాను. ఒక ఏదో పొలం కొనుక్కున్నాను, వెళ్ళిపోయి పొలం దగ్గర ఉంటాను. జాగ్రత్తగానే ఉన్నావు కదా అన్నాడు. జాగ్రత్తగానే ఉన్నాను. లాస్ట్ మాట్లాడింది ఇదే ఆయన, జాగ్రత్తగా ఉన్నావు కదా, జాగ్రత్తగానే ఉన్నావు.
మీరు గమనించారా? మీ జీవిత చక్రం మొత్తం రెండు మాటలు మాట్లాడారు ఆయన.
చక్రంలో అంతే,
అది మీ జీవితం. జాగ్రత్తరా,
జాగ్రత్తగా ఉన్నావా, జాగ్రత్తరా, ఇది లాస్ట్ రెండు మాటలు మాట్లాడాడు.
జాగ్రత్త. ఒక రెండు మాటలు మొత్తం మీ జీవితాన్ని ఫుల్ఫిల్ చేసేసింది.
రెండు మాటలు అంతే ఆయన, అంతే. ఇంకా ఫస్ట్ ఆయన చెప్పింది అది ఉన్నట్లా అవుతాయి, అది మాకు తీరని లోటు అది.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళు ఉప్పు కారం తిని పెరిగిపోయాం.
సరే సార్, మిమ్మల్ని బాగా ఎమోషనల్ చేసినట్టు.
బాగా ఎమోషన్ కాదు, ఆయన కొట్టేవాళ్ళు కాదు, తిట్టేవాళ్ళు కాదు. ఎన్ని పనులు మోటార్ సైకిల్ వేసుకొని స్టూడియో అంతా తిరిగి తిరుగుతూ ఉండేవాడు, చొక్కా ఊడదీసుకొని.
హ్మ్.
ఒకసారి పిలిచేవాడు, ఎరా స్టూడియో నీ అమ్మ మొగుడుదా అనేవాడు, నవ్వుకుంటూ వెళ్ళిపోయేవాడు.
హ్మ్.
అంటే అన్నీ తను అట్లా అట్లా.
అది చదువు.
ఇంకా దొరకరు మనుషులు, అలాంటి మనుషులు దొరకరు.
హ్మ్.
వాళ్ళు అంతేనండి, వాళ్ళు కష్టపడి పైకి వచ్చి నీతి నిజాయితీ అనేది ముఖ్యమండి వాళ్ళ దగ్గర. నీతిగా పనిచేసినవాడు, నిజాయితీగా పనిచేసినవాడు వాళ్ళ గుండెల్లో చిరస్థాయిగా నిలబడి.